హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి పండుగ రోజు అందరూ చేసుకునే రవ్వ ఉండ్రాలను ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే ఈ రవ్వ ఉండ్రాలను కేవలం 10 నిమిషాల్లోనే కుక్కర్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రవ్వ ఉండ్రాలను ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ తొందరగా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అలానే అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ రవ్వ ఉండ్రాలను చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా రవ్వ ఉండ్రాళ్ళ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి బియ్యపు రవ్వ వేసుకోవాలి. ఈ బియ్యపు రవ్వ సూపర్ మార్కెట్లోనూ దొరుకుతుంది, లేదంటే మనం బియ్యాన్ని ఇలా మిల్లులో పట్టించుకొని రవ్వలా ఆడించుకొని జల్లించుకొనైనా తీసుకోవచ్చు. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యపు రవ్వని వేసుకుంటున్నాను. బియ్యపు రవ్వ వేసేసుకున్నాక శుభ్రంగా ఈ బియ్యపు రవ్వని 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ రవ్వని మనం నానబెట్టుకోవాలి. ఈ రవ్వ మనము ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకి undrallu అనేవి చాలా సాఫ్ట్గా చాలా చక్కగా వస్తాయి. రవ్వ మనం నానబెట్టుకోకుండా ఉంటే మనకి undrallu అనేవి బియ్యపు రవ్వ సరిగ్గా ఉడకకుండా రవ్వ రవ్వగా వస్తాయి. ఇలా నానబెట్టుకోవటం వల్ల చాలా బాగా వస్తాయి. రవ్వ నానేలోపు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని జీలకర్రని లైట్గా వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించుకోకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో 1 కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఆ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. మనం తాలింపు గింజలు వేయించుకుంటాం కదండి, అలా మరీ పూర్తిగా వేయించుకోకుండా ఈ పచ్చిశనగపప్పుని జీలకర్రని రెండింటిని లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మాడనివ్వకుండా చూడండి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తోనైతే రవ్వను కొలుచుకున్నామో ఇప్పుడు అదే గ్లాస్తో నీళ్ళను పోసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యపు రవ్వ తీసుకున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాసుకి 3 గ్లాసుల నీళ్ల చొప్పున 2 గ్లాసుకి 6 గ్లాసుల నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళన్నీ ఇలా పోసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఉప్పు అంతా బాగా కలిసేలా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఉప్పంతా ఇలా కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు అనేవి ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకొని చూడండి, పచ్చిశనగపప్పు కూడా లైట్గా ఉడికినాయి కదా. ఇప్పుడు మనం రవ్వని నానబెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని నీళ్ళన్నీ వంపేసి వేసేసుకోవాలి. రవ్వని ఇలా మనం ముందే నానబెట్టుకుంటే మనకి ఎసరు తెల్లేలోపు మనకి రవ్వ అనేది నానిపోయి చక్కగా ఉడికిపోతుంది. ఇలా రవ్వంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి తురుముని 5 స్పూన్లు వేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరిని తురుమైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోనైనా వేసుకొని వేసుకోవచ్చు. ఇలా 5 స్పూన్లు వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో రవ్వ ఈ కొబ్బరి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ కొబ్బరి అంతా బాగా కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
2 విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకోవాలి. చూడండి, కుక్కర్ మూత తీసాక మనకి రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది కదా.
ఇప్పుడు
ఈ రవ్వ అంతా కిందకి పైకి బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కుక్కర్లో వండుకోవటం వల్ల చూడండి మనకి రవ్వ అనేది చాలా మెత్తగా ఉడికింది.
ఇలా
మొత్తం బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారపెట్టుకోవాలి. ఇలా చూడండి, చేత్తో పట్టుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా, ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఉండ్రాళ్ళను చేసుకోవాలి.
ఇలా
కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం undralluను చేసుకుంటే మనకు undrallu కూడా చక్కగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా ఒక బౌల్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళని కొద్దిగా చేత్తో తడుపుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఉండ్రాళ్ళలాగా చుట్టుకోవాలి.
మీకు
కావాలంటే ఇలా నీళ్లతో కాకుండా కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొనైనా undralluను తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సినంత మిశ్రమం తీసుకొని లైట్గా ఇలా చేత్తో ప్రెస్ చేసేసి రౌండ్ షేప్లో ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి.
చూసారు
చూసారు కదా, రౌండ్ షేప్లో చక్కగా బాగా రవ్వ అనేది ఉడికి మనకు undrallu తయారైనాయి. ఈ విధంగానే అన్ని undralluను చేసుకోవాలి. అంతేనండి, ఇలా కుక్కర్లో ఈజీగా చాలా కమ్మగా చేసుకుని రవ్వ undrallu ready అయిపోయినాయి. ఇవి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి.
అంతే.
కాదండి, ఈ వినాయక చవితి పండుగ రోజు అందరూ చేసుకునే రవ్వ ఉండ్రాళ్ళ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.